గులివెందులతో ఎప్పుడు పులుసు పెట్టినా రెగ్యులర్గా వచ్చే కామెంట్ మీ నుండి ఇగురు బాగుంటుంది పులుసు కన్నా అంటారు. మీరు చెప్పినట్లే కర్రీ చేస్తున్నా అన్నట్లు వెజ్ అయినా నాన్ వెజ్ అయినా పులుసు పెట్టినప్పుడు చింతపండు వేస్తామన్నమాట. అదే ఇగురు అనుకోండి కర్రీ అంటాము, ఆనియన్స్ మసాలా ఎక్కువ వేస్తామన్నమాట గ్రేవీ ఉండేలాగా. మాకు పులుసుకి ఇగురికి చాలా తేడా ఉండాలండి. ఇగురు చేస్తుంటే ఆనియన్స్ టమాటాస్ మసాలా వేస్తాము కదా, అప్పుడు కొంచెం పలచగా ఉన్నా అటు ఇటు కాకుండా ఉందని దెబ్బలాడతారు ఇంట్లో వాళ్ళు. చిన్నప్పుడు మా అమ్మమ్మ కానీ నానమ్మ కానీ కూర వండితే ఇగురు చిక్కబడడానికి చివరన చిటికెడు బియ్యపిండి కొంచెం వాటర్లో మిక్స్ చేసి వేసేవాళ్ళు. అప్పుడు చక్కగా గ్రేవీ అనేది చిక్కబడుతుంది అనమాట. ఈ టిప్ మీలో ఎంతమందికి తెలుసు? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ చేయండి. నేనైతే అలా ఎప్పుడు చేయలేదండి. గులివెందలతో పులుసు తినే మేము మీరు చెప్పారని ఇగురు చేశాను. టేస్ట్ చేసి చెప్పాలి కదా మీకు. పులుసు వద్దన్నారని టమాటా కూడా వేయలేదు. లుక్ అయితే చాలా బాగుంది, అన్నలో వేసుకొని తిన్నాను. కర్రీ అయితే బాగుందండి. మీరు చెప్పినట్లే టెన్ అవుట్ ఆఫ్ నైన్ ఇస్తాను. బట్ నాకు మాత్రం పులుసే నచ్చింది. మీరేమంటారు?